double bedroom గురించి రకరకాల డౌట్లు అయితే చాలా మందికి అయితే ఉన్నాయన్నమాట. అందులో ఒక డౌట్ అయితే నిన్న ఒక కామెంట్ అయితే చేయడం అయితే జరిగింది. అదేంటంటే మాకు డ్రాలో పేరు వెళ్ళింది, అలాగే పట్టా కూడా ఇచ్చారు, మరి ఇప్పటి వరకు మాకు ఇల్లు అనేది ఇవ్వలేదు, అసలు ఇల్లు ఇస్తారా ఇవ్వరా అనేది ఒకరు నిన్న మెసేజ్ అయితే చేయడం అయితే జరిగిందండి. ఎవరికైతే ఈ లక్కీ డ్రాలో పేర్లు వెళ్ళాయో అలాగే ఎవరికైతే పట్టాలు ఇచ్చారో కంపల్సరీ వాళ్ళందరూ కూడా ఇల్లులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఒకవేళ డ్రా వెళ్ళి పట్టా ఇవ్వకపోతే చెప్పలేం, కానీ ఖచ్చితంగా పట్టా ఇచ్చిన వారికి మాత్రం, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఒకసారి ఒక పట్టా అందిందంటే ఖచ్చితంగా వారికి ఇల్లు అనేది ఇచ్చినట్టే అనమాట. కాకపోతే ఏంటంటే పాత గవర్నమెంట్ పోయి ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఆయా శాఖల మంత్రులు కానివ్వండి, అధికారులు కానీ కొద్దిగా చేంజ్ అయితే అయింది కాబట్టి కొంచెం డిలే అయ్యే అవకాశం అయితే ఉంది. కానీ ఖచ్చితంగా ఎవరికైతే పట్టా ఇచ్చారో వారందరూ కూడా ఖచ్చితంగా ఇల్లు వచ్చే అవకాశం అయితే ఉంది. నాకు తెలిసినంత వరకు ఈ డిసెంబర్ లాస్ట్ కల్లా లేదంటే జనవరి కల్లా దీని గురించి పూర్తి అప్డేట్ అయితే రానుందన్నమాట. అలాగే double bedroom గురించి ఇంకోరు కూడా నన్ను ఒక క్వశ్చన్ అయితే అడగడం అయితే జరిగింది, మెసేజ్ అయితే చేశారనమాట. అదేంటంటే లాస్ట్ టైం నాకు వెరిఫికేషన్ అయితే జరిగింది, ఆ ఆరెంజ్ కలర్ అయితే నాకు వచ్చింది, మళ్ళీ వెరిఫికేషన్ చేస్తారా లేకపోతే కొత్తగా ఏమైనా అప్లికేషన్ పెట్టుకోవాలా అని వారైతే అడగడం అయితే జరిగిందనమాట. దీనికి ఒకటే సొల్యూషన్ అండి, కొత్త గవర్నమెంట్ అయితే వచ్చింది, పాత గవర్నమెంట్ అయితే పోయింది. ఒకవేళ డ్రాలో పేర్లు వెళ్ళి ఉండి ఒకవేళ మీకు పట్టా వచ్చుంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఇల్లు అనేది వచ్చినట్టే ఇస్తారనమాట. కాకపోతే ఏంటంటే ఈ ఆరెంజ్ కలర్ వచ్చింది అంటే మా చెప్పలేమండి, ఇల్లు ఇస్తారన్న గ్యారంటీ కూడా లేదు. ఎందుకంటే కొత్త గవర్నమెంట్ అయితే వచ్చింది కాబట్టి మళ్ళీ వెరిఫికేషన్ చేసే అవకాశం అయితే ఉండొచ్చు. ఒకవేళ పట్టా వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా ఇల్లు అయితే వస్తుంది. కానీ పట్టా రాలేదు కాబట్టి ఓన్లీ మీకు ఆరెంజ్ కలరే వచ్చింది కాబట్టి నాకు తెలిసినంత వరకు మళ్ళీ వెరిఫికేషన్ చేసే అవకాశం కూడా ఉండొచ్చు. లేకపోతే మళ్ళీ ఏమైనా కొత్తగా ఏమైనా అప్లికేషన్ పెట్టాలన్న ఈ పూర్తి అప్డేట్ అనేది ఇంకా రాలేదు. ఒకవేళ వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. double bedroom గురించి అలాగే ఏ ఇతర పథకాల గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి. వీలున్నంత వరకు నేను రిప్లై అయితే ఇస్తాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా కానీ మన ఛానల్ ద్వారా నేను మీకు చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. అందుకే మన ఛానల్ సబ్స్క్రైబ్.